ఏం మటుకే చూడు ఎలా చూస్తున్నా అందగత్త, రాష్ట్రానికి అందగత్త. కొంచెమే తినదు పిల్ల ఏంటో. ఈడొకడు ఇంకో ఏమైనా అయినతారా? ఇటు సగం కొడుకులు అండి ఇద్దరు కదా, ఒకటి రావట్లే మూడు రోజుల నుంచి, ఎక్కడికి వెళ్ళిండో తెలియట్లేదు, ఏం అర్థం కావట్లే. ఇంకో ఏం మటుకే చూడు ఎలా చూస్తున్నా అందగత్త, రాష్ట్రానికి అందగత్త. కొంచెమే తినదు పిల్ల ఏంటో. వీళ్ళకి బోన్స్ పెట్టా, మటుకు బోన్స్ అస్సలు పెట్టట్లేదండి నేను. ఇంకో కొత్త పిల్ల ఎటు వెళ్ళిపోయిందండి, కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళిందో తెలియట్లేదు. ఇప్పుడు ముగ్గురు మిస్ అయిపోయారు, ముగ్గురు ఎక్కడికి వెళ్ళారో తెలియట్లేదు.
అరే ఇగో నువ్వు ఇక్కడ తింటాం కాదు, ఆడబో ఆడబోయి తిను. ఏ మళ్ళీ ఈడ ఏడ తింటుంది.
నాన్న ఇంకో ఇస్తాకు తీసుకుని
ఆహా నాకు ఆ డబ్బా ఒకటి చాలు, ఇస్త్రాకులు కూడా అక్కర్లా.
ఈ డబ్బా కూడా తీసుకెళ్ళిపోతా.
ఇచ్చేసే ఇచ్చేసే.
ఇంకెప్పుడన్నా
దయట్రండి దయట్రండి. మీరు తినండి, మీరు తినండి మీరు. లే లే ఆడికెళ్ళి తినండి మీరు. నాడి పెట్టేసి వస్తాను.
అనుకుంది. దా
ఇన్ని ఇస్త్రాకులు ఉన్నాయి ఆడ, ఆడ తినండి మీరు.
ఏది
ఇది వెనకాల ఒక ఇస్త్రా పెట్టావు, దాంట్లో పెట్టావు పెట్టావు. గిల్లూరు తినరేంది మరి ఆడికెళ్ళి.
ఏం మరి ఇది కాబట్టి
ఏ అటు వెళ్ళి తినండి బుడ్డి మీరు, అటు వెళ్ళి తిను, ఇల్లు అటు వెళ్ళు. ఈరోజు టైం ఎంత?
పదకొండు
పదకొండు మూడు అయింది.
ఇంక పది.
వెళ్దాంపా.
మరి ఇక అదే ఇక తన్నుకోటాలు కొట్టుకోటాలు
ఒక్కొక్కరు చూడు అసలు ఎలా ఉన్నారు. బాగానే ఉందా?
బాగానే ఉంది. వీళ్ళు నాకేస్తారు నీట్గా, అది పోటీ లేకుండా
అలా ఎక్కువ ఎక్కువ పెట్టుకుంటే వెళ్ళిపో. మళ్ళా ఒక చోట దగ్గర మరి నిన్ను ఉన్నారు మమ్మీ వాళ్ళు ఎందుకు వండేస్తారు నిన్ను?
అసలు నన్ను ఎక్కడ ఉన్నా
ఏ రే వచ్చే వరుతున్నావేంద్ర నువ్వు? అమ్మో ఇల్లుకు వచ్చారు. ఇప్పుడుదా బ్రౌన్ వాళ్ళు రాలేదు కదా.
ఏంది ఎంతమంది వచ్చారు ఇవాళ? ఎక్కడి నుంచి వచ్చారు?
ఏమో మరి కొంతమంది పెద్దోళ్ళుగా వచ్చారు. చూడు అసలు ఎంతమందో. అరే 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 బ్లాక్ కూడా నువ్వు వచ్చావు, ఎందుకు ఎగురుతున్నావు?
నువ్వు ఎక్కడి నుంచి వచ్చావురా?
ఎందుకురా ఎగురుతున్నావు? అన్నం తినొచ్చుగా, ఎందుకు ఎగురుతున్నావు? పిల్లల్ని కదుగుతున్నాడు మళ్ళీ, దిట్టంగా ఉన్నాడు బ్లాక్ వాడు.
ఎగరా ఎగరా.
వస్తున్నా. ఎన్ని ఉన్నాయో చూడు అసలు, నీ దగ్గరే నాలుగు ఉన్నాయి
ఎనిమిది పన్నెండు మంది.
అంతే. ఇదిగో బుడ్డిది, మొత్తం పన్నెండు మంది ఉన్నారు ఏడే.
ఎందుకు మళ్ళీ రాని మాకు
మన స్పీడ్కి వెళ్ళిపోదాం. చూడు మళ్ళీ వెనకాల వస్తున్నారు. ఇదిగో మొత్తం తినేస్తున్నారు ఏడ, తినేశారు.
ఇంకో బుడ్డమ్మ రావాలి.
ఇదా ఇది వచ్చింది, వచ్చిద్ది లాగు, వచ్చిద్దా?
ఎల్ల ఇంకో బుడ్డిది ఉండాలి కదా.
ఏయ్ అరకొంది నువ్వు పెడ తిను. పిల్లలు తినేస్తున్నారు. వీళ్ళకి ఇక్కడ అన్నం పెట్టేస్తే తల్లికి అయిపోయింది. అమ్మా తల్లికి రైస్ పెట్టేస్తా, ఆడ పాలు పెట్టే, ఈ బుడ్డిది పాలు తాగుతుంది. తింటున్నారు, తాగుతున్నారు. వీళ్ళు
ఆడెవడు పక్కన రావట్లే.
ఈడెక్కడే ఉన్నాడుగా మమ్మీ.
ఎటో వెళ్ళిపోయినా నేను అన్నాగా సకమ్మ కొడుకుని.
ఈడు లేడు లేడు అని ఇన్ని రోజులు అనుకుంటే ఈడు ఎక్కడ ఉన్నాడు.
ఇంటి పద, ఇంటి పద బుడ్డి, ఇంటి పద. అంత పిల్ల నువ్వు అమ్మ నువ్వు ఓన్ చేస్తున్నావు ఎటు మరి పనులు చేసుకొని మరి నువ్వు మరి పద. అమ్మ నన్ను తిట్టిద్ది మళ్ళీ.
అరే నువ్వు ఎందుకు వచ్చావురా?
సరేలే
అరే ఈడు సైకోగాడు మమ్మీ, ఈడు వచ్చాడంటే గోలే.
పద.
ఫుల్ ట్రాఫిక్ సెంటర్ దాకా ఉంది. అంతే, ఇప్పుడు కొద్దిగా మూవ్ అయింది, మూవ్ అయింది, స్టార్ట్ అయింది. ఏడు తినకుండా వీళ్ళ దగ్గరికి వెళ్ళి తింటా అంటది.
వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి
వాళ్ళు ముగ్గురు కలిసి తింటున్నారు ఏంది?
కలిసి తింటున్నారు మళ్ళీ. వాళ్ళ గొడవ వచ్చింది రావట్లేదు, కలిసిపోయారు.
అదే కలిసిపోయారు వాళ్ళ ముగ్గురు. పిల్ల మాత్రం ఇక్కడ స్పెషల్.
పద పద.
పాలు అందరు నిద్రపోతున్నారు.
జనాలందరూ పడుకున్నారు.
డైలీ ఎక్కడ ఎవరో ఒకళ్ళు ఉండేవారు. ఇక్కడ కొట్లన్నీ మూసేసి ఉన్నాయి, అందరు నిద్రపోతున్నారు. అసలు రోడ్లు ఒక్కలేదు బయట.
పద పద అర్ధరాత్రి అప్పుడు
వర్షం వచ్చింది, ఈడు ఒక్కడే ఉన్నాడు. ఇప్పుడు వస్తున్నాడా?
అడుగడుగు వస్తుంది. ఇది దా ఈడు వస్తాను. తల్లి కూతురు లేరు మరి.
ఈడు వస్తున్నాడు. ఆడరాట్లే. ఈడి కారు పెట్టి ఉంది. ఇదిగో ఇది వస్తుంది ఉంది. ఇది ఎవరు? ఏయ్ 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 ఏయ్,
ఏయ్
ఎందుకురా నువ్వు వచ్చావు ఎగురుతున్నావు?
రండి.
వాళ్ళకి ఎసరాలో పెట్టి పెట్టు మమ్మీ. ఇది ఏడ తింటుంది? వాళ్ళిద్దరు ఆడ తింటున్నారు. సెట్ వాళ్ళు. ఇది అక్కడ ఇది ఒక్కతే ఆడ తింటుంది, అరుస్తుంది, ఎందుకు రావట్లే. కప్ప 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 వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
వెళ్తుంది
అరే నువ్వు ఎందుకు తినట్లేదురా? నువ్వు స్పెషలా? వెళ్ళి తిను పో.
దయకు దా అక్కడ ప్లేస్లో అంకుల్ ఉంటా.
ఇక్కడ పెట్టేసి వెళ్ళే.
మీరు మటు తినరు. తిన్నారు తినలేదు.
ఈ దరుపులకే ఏం లేదు అసలు.
అదే వస్తున్నా వస్తున్నా. రావాలి రావాలి రావాలి
వస్తున్నాయి వస్తున్నాయి
రావాలి రావాలి.
వస్తుంది వస్తున్నాయిలే.
నాన్న ఇంటి తినాలి ఎట్లా?
అదే అమ్మ అమ్మ వచ్చేసింది వచ్చేసిందిలే అమ్మ.
జాగ్రత్త.
ఇరుక్కుండేది అనుకో.
ఆ ప్లేట్ వాడికి ఇస్తాకులు అటు పెట్టు.
వాడికా ఇటు ఇస్తా. వీళ్ళిద్దరు అక్కడ తింటున్నారు. వీళ్ళు కూడా వచ్చేసారుగా.
తెల్ల పిల్ల ఒక్క పిల్లే రావాలి నాన్న.
వీళ్ళతో పాటు ఉంటే వచ్చేది మమ్మీ, ఆడకు పోయింది అది.
అదే రాని రాని ఎవరో ఒకళ్ళు వాడాను.
ఇదో కూడా పరిగెత్తుకుంటూ వస్తున్నాడు.
ఈ నల్ల పిల్ల ఎవరు?
ఇద్దరు వస్తున్నారు మమ్మీ.
సరే వాళ్ళకు కూడా అటు పక్క పెట్టేసాను.
తల్లా కాదులే, తల్లేనా?
తల్లి అటువైపు ఎందుకు వెళ్తారు? నా తల్లే తల్లే.
తల్లే కాదు.
ఇది ఇగో ఈయన ఇంకో కుంటోడు
ఇదిగో ఈడు భయపడేవాడు. ఇదిగో తల్లే తల్లే రాని.
తల్లే అంటే అమ్మ నల్ల పిల్ల మగోడు వీళ్ళందరూ అటు ఉంటున్నారా?
ఇదిగో ఇదిగో
ఎక్కడికి కుంటోడు కూడా వస్తుండో.
అమ్మ వీళ్ళంతా అట్లా లోపల ఉంటున్నారు మమ్మీ. అయితే
సర్లే అటు వెళ్ళి కష్టపెట్టరా వాళ్ళకి. అలాగే చెప్పను. ఎక్కడికి వెళ్ళిపోయారా మీరు ఇన్ని రోజుల నుంచి?
ఇదిగో
నేనైతే వెళ్ళిపోయారా? ఓకే, మీరు మార్చేసుకొని ఉంటున్నారు.
అదే ఇల్లు ప్లేసులు మార్చుకున్నారు. ఎప్పుడు ఇదిగో ఈ ప్లేస్లో లోపల ఉండేవాళ్ళు, లేకపోతే ఈ ఈ మధ్యలో తిరిగేవాడు, అలాంటి వాళ్ళు అందరూ అటు వెళ్ళిపోయి అటు సైడ్ ఉంటున్నారు ఇప్పుడు.
అటు నుంచి వచ్చారు ఇప్పుడు నైట్
అదే వీళ్ళంతా అటు వెళ్ళి వచ్చారు. ఒరే రే నువ్వెందుకురా నా బండి దగ్గర పేసపోతావు? నా బండే దొరికిందా నీకు? ఏమో చెప్పలేము అది. డైలీ లైన్ తింటారు, ఈ రెండు లైన్ తింట్లా ఆడబెట్టే ఎడబెట్టే ఇక్కడ పెట్టా. ఓహో పెడిగ్రీని అడిగితే నచ్చలేదా? వీళ్ళకి సపరేట్ సపరేట్ బట్ట అనవసరంగా పెడిగ్రీ రైస్ కలిపేసి దాడతానండి. వెళ్ళి తినరా నువ్వు, తిను అంతే తిను. ఇవి ఎలా తింటారు.